Ramcharan గారు పిఠాపురానికి అయితే నిన్న వెళ్ళారు కదా, తన వంతు ప్రయత్నం తన బాబాయిని గెలిపించుకోవడానికి తన వంతుగా తను కృషి చేశారనమాట. అండ్ ఇదే రోజు ఇక్కడ సీఎం మీటింగ్ ఉన్నప్పటికీ కూడా ఎలక్షన్కి అంటే క్యాంపెయిన్కి సంబంధించి చివరి రోజు అవ్వడం, అండ్ ఇక ఓవైపు సీఎం మీటింగ్ జరుగుతున్నా ఈ మరోవైపు ఇలా కూటమికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేస్తూ రామ్ చరణ్ గారు కూడా అక్కడికి వెళ్ళారు. అండ్ ఇక్కడ రామ్ చరణ్ గారితో పాటు చిరంజీవి గారి వైఫ్ అండ్ అల్లు అరవింద్ గారు కూడా వెళ్ళి తమ వంతు సపోర్ట్ ఇచ్చారనమాట పవన్ కళ్యాణ్ గారికి. అండ్ ఆల్ the best కూడా చెప్తూ ఇక మా అభిమానులందరినీ ఒకసారి పలకరించి అక్కడి నుంచి అయితే వచ్చేసారని అయితే తెలుస్తూ ఉంది. అండ్ ఒకప్పుడు రామ్ చరణ్ గారు అన్నారనమాట, బాబాయ్ చెప్తే ఏదైనా చేస్తా బాబాయ్ కోసం అంటూ. సో అది ప్రూవ్ చేసుకున్నావు, అది నిరూపించుకున్నావు అయ్యా రామ్ చరణ్ అంటూ అభిమానులందరూ కూడా ఆయనకు జేజేలు అయితే పలుకుతూ ఉన్నారనమాట. సో ఎనీవే రామ్ చరణ్ గారి సింప్లిసిటీ కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటే నిజంగా సూపర్ అనిపించింది. ఇదిగా ఇవాళ వీడియో.